ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలపై ఈ నెల 29న మంత్రివర్గ ఉపసంఘం భేటీ, అనగా ఈరోజే అధికారులతో డిప్యూటీ సీఎం భేటీ కానున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఇటీవల ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఉన్నతాధికారుల కమిటీ మంగళవారం హైదరాబాద్లోని ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో సమావేశం నిర్వహించారు. సిసిఎల్ఏ రెవెన్యూ శాఖ కార్యదర్శి నవీన్ మిట్టల్, పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, ట్రాన్స్కో సీఎండి కృష్ణ భాస్కర్ పాల్గొన్నారు. ఇటీవల ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమై వారి సమస్యలపై విజ్ఞాపనలు స్వీకరించారు. ఉద్యోగ సంఘాలు లేవనెత్తినటువంటి సమస్యలకు సంబంధించిన సమాచారాన్ని ఉప ముఖ్యమంత్రి వర్గం సమావేశాన్ని నిర్వహిస్తామని, అందులో ఉద్యోగ సంఘాలు లేవనెత్తినటువంటి అంశాలు, వాటి పరిష్కారానికి సంబంధించిన సమాచారాన్ని వివరించాలంటూ అధికారుల కమిటీకి డిప్యూటీ సీఎం సూచించడం జరిగింది. అంటే ఈరోజు సమావేశం అయితే ఉండనున్నట్లు సమాచారం. మరి దానిపై ఒక నిర్ణయం తీసుకుని జూన్ 2వ తారీఖున ఉద్యోగులకు సంబంధించి అఫీషియల్గా ఏవైతే గత కొద్ది రోజులుగా డిఎన్ఎస్ అలవెన్స్ అనేది ప్రచారంలో జరుగుతూ ఉందో, మరి ఒకటి ఇస్తారా, రెండు ఇస్తారా తెలియదు. సో దానిపై ఒక స్పష్టత అయితే రానుంది.